హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ vlog వచ్చేసరికి మీకు ఈ వ్లాగ్లో కొన్ని విషయాలు అయితే షేర్ చేస్తాను. అండ్ ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ఉదయం నాలుగు గంటలకేమో లేచానండి. ఎర్లీ మార్నింగే లేచేసాను. సో నాకు సరిగా ఏదైనా అంటే ఎక్కడైనా బయట వెళ్ళాలనుకున్నా, లేకపోతే ఫెస్టివల్స్ టైంలో కానీ, ఇంకా ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉంది, పూజలు తొందరగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇట్లా ఎర్లీగా అయితే లేచేసి ఇంటి ముందంతా కూడా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకుంటాను. ఇంకా బయట అయితే నాకు almost one hour one and half hour అయితే పట్టిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఫోర్కి లేస్తాను అనమాట. సో ఫోర్కి లేచేసి ఇంకా బయట అంతా కూడా నీట్గా నీళ్లు పోసి ఇంకా తులసి కోట దగ్గర అంతా కూడా కడిగేశాను. అండ్ ఇంకా అక్కడంతా కడిగేసుకున్న తర్వాత అయితే బయట పేడ తెచ్చి కల్లాపి అంతా చల్లేసి అయితే ఇంకా ఇప్పుడు కొంచెం బాగా ఆరేంత వరకు కూడా అట్లనే వదిలేసి ఇంకా ఆ తర్వాత తులసి కోట దగ్గర అంతా కూడా ముగ్గులు పెట్టి ఎర్రమన్ను పెట్టేస్తాను అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం స్పెండ్ చేసేస్తాం కదా, ఆ హాఫ్ అన్ అవర్లో ఇంకా పేడ అంతా కూడా నీట్గా ఆరిపోతుంది, కల్లాపి చల్లు ఉండేది. అప్పుడు ముగ్గు పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా కల్లాపి చల్లిన వెంటనే ముగ్గు పెట్టుకున్నాం అనుకోండి, ముగ్గు పిండి కూడా కలర్ ఉండదు, బాగా తడిచిపోతుంది అనమాట ముగ్గు కర్ర గీయగానే. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా కొంచెం బాగా అంటే డ్రై అయిపోతుంది కదా, ఆ తర్వాత ఇట్లా ముగ్గు పెట్టుకున్నామంటే మనం వేసేదే కొనుక్కొచ్చి మరి తెల్ల ముగ్గు పిండి వేస్తాను నేను. ప్యాకెట్ టెన్ రూపీస్ అట్లా నాకు ఒక వన్ మంత్కి ఎక్కడైనా ఒక ట్వంటీ ప్యాకెట్స్ అట్లా అయిపోతాయండి. డైలీ కూడా పెడుతూ ఉంటాను కాబట్టి ముగ్గు అనేది. ఇంకా ఆ విధంగా అయితే ఇట్లా కొనుక్కొచ్చి వేస్తాం కాబట్టి కొంచెం బాగా ఆరిన తర్వాత వేసామంటే బాగా కనిపిస్తుంది ముగ్గు కూడా, కలరు అంటే వైట్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి బాగా ఆరేంత వరకు ఉండి ఆ తర్వాత అయితే వేస్తాను. అండ్ ఇంకా అత్తయ్య వాళ్ళ ఊర్లో మనం కావిడి పండగకి వెళ్ళినప్పుడు బయట ఒక ముగ్గు వేశాను, అది రాంగ్ వచ్చేసిందని చెప్పాను కదా. సో ఆ ముగ్గు అయితే అక్కడ రాంగ్ వచ్చేసరికి నాకు అసలు ఇంకా నిద్రే పట్టలేదన్నమాట. ముగ్గు తోసి పోసేసేంత వరకు కూడా అరే మిస్టేక్ అయిపోయింది, ముగ్గు సరిగా రాలేదే, ఫినిషింగ్ బాగా రాలేదని చెప్పి అదే అంటే ఆలోచనగా ఉన్నింది నాకు. నేను ఏదైనా ఒక పని చేసినప్పుడు అది పర్ఫెక్ట్గా రాలేదనుకోండి, దాని గురించి పదే పదే ఆలోచిస్తూ వ్యసనం పడుతూ ఉంటాను అనమాట. అది ముగ్గు గురించి అట్లా అయిపోయింది అక్కడ. అందుకని చెప్పేసి ఇంకా దాన్ని ఎలాగైనా సరే ఇక్కడ ప్రయోగాలు చేసేద్దాము కరెక్ట్గా వచ్చేలాగా అని చెప్పేసి ఇక్కడ మన ఇంటి ముందు వేస్తున్నా ఈరోజు. యాక్చువల్లీ ఇంకా మేము ఊరు నుండి వచ్చిన తర్వాత మీకు వీడియో అనేది నేను పెట్టలేదు కదండి. అంటే మండే రోజు మార్నింగ్ అయితే మేము ఎర్లీగా బయలుదేరేసి అయితే ఊరికంటే పలమనేరుకు వచ్చేసాం కదా. ఇంకా ఆ రోజు అంతా కూడా నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇది మంగళవారం రోజు వీడియో అనమాట. మండే రోజు ఏంటంటే నాకు చాలా టయర్డ్గా ఉన్నింది, ఇంకా ఫీవర్ వచ్చిన విధంగా అయిపోయింది అనమాట ఊరు నుండి రాగానే. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు అంతా కూడా వీడియో షూట్ చేయలేదు. ఇంకా ఇంట్లో కూడా తొందరగా వంట అవి చేసేసి పిల్లలకి Lunch box ఇచ్చి పంపించేసి అయితే నేను ఇంకా పడుకొని నిద్రపోయి బాగా రెస్ట్ తీసుకున్నాను. అంత బాడీ పెయిన్స్ వచ్చేసి ఫీవరిష్గా అయిపోయింది అనమాట బాడీ అంతా కూడా. ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ తగ్గలేదు ఆ రోజు నైట్.
సో అందుకని చెప్పేసి ఇంకా వీడియో అనేది ఏం పోస్ట్ చేయలేదన్నమాట. సో ఇంకా మంగళవారం రోజు అయితే ఆల్రెడీ మనం ఇల్లంతా నీట్గా పెట్టేసి మాప్ పెట్టేసుకుని వెళ్ళాం కదా కావిడి కోసం అని చెప్పి. అయినా కూడా నాకేంటంటే నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పూజ అనేది చేసుకోవాలంటే house మళ్ళీ తుడుచుకోవాలనిపిస్తుంటుంది, నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది కదా అనే ఆలోచనతోటి సో నేను మళ్ళీ ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో అలాగా ఈరోజు అన్ని పనులు కూడా పెట్టుకొని అయితే ఇంకా మంచిగా దీపారాధన చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈ రోజు వచ్చేసరికి నేను మొక్కు తీర్చుకోవడానికి గుడికి కూడా వెళ్ళాలండి. సో దేనికి మొక్కు చేసుకున్నాను, సో ఇంకా దేనికోసం నేను టెంపుల్కి వెళ్ళాను, మొక్కు ఎందుకు తీర్చుకున్నాను అని చెప్పేసి మీరు వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ముగ్గు అయితే ఇంక ఈ విధంగా పెట్టుకున్నానండి. చాలా చాలా అందంగా చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇలాగే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినప్పుడు కానీ మనం ఏదైనా ఒక పని అనుకొని దాన్ని చేయాలనుకుంటే మాత్రం సో ఒకసారి ఫెయిల్యూర్ అయిపోయిందని చెప్పి సెకండ్ టైం దాన్ని నిర్లక్ష్యం చేసి మనకి ఇంతేనే మనకింతే రాసిందిలే ఇది అవ్వదులే అని చెప్పి వదిలేయకుండా సో దాన్ని ఎంత అయినా సరే కష్టపడి మరింత మళ్ళీ కష్టపడి మళ్ళీ ఫెయిల్ అయ్యి మళ్ళీ చేస్తూ అట్లా మనము మన లక్ష్యాన్ని చేరుకునేంత వరకు కనుక మనం ఏ పని మీద అయితే స్టాండర్డ్గా నిలబడతామో ఆ పనిని వదలకుండా అయితే మనం చేసినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందని చెప్పడానికి ఎగ్జాంపుల్ అయితే ఈ ముగ్గు అనమాట. సో అత్తయ్య వాళ్ళ ఊర్లో ఫస్ట్ టైం వేశాను కదా, సరిగా రాలేదని చెప్పి దాన్ని ఇక్కడ ట్రై చేసేసరికి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లాంటివి మన లైఫ్లో చాలా వరకు చాలా జరుగుతూ ఉంటాయి. సో వాటన్నిటిని మోటివేషనల్గా తీసుకొని అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కానీ మనకి ఇంతే రాసిందిలే మనకి ఇంతేలే అని చెప్పి అయితే ఎప్పుడు వెనకడుగు అనేది వేయకూడదని చెప్పి నా ఆలోచన అనమాట. సో అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకైతే బయట పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి. ఫస్ట్ బయట పనులు అయిపోగానే నేను ఫస్ట్ కిచెన్లోకి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే టిఫిన్ ఏం చేయాలి, లంచ్కి ఉన్న అంటే వెజిటేబుల్స్ ఉన్నాయా లేదా, ఏం కావాలి ఏమున్నాయి అవన్నీ చూసుకొని ఫ్రెష్గా డైలీ కూడా తెప్పించుకుంటూ ఉంటాను వెజిటేబుల్స్ వరకు మాత్రం. మిగతా అన్నీ కూడా ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే ఫ్రిడ్జ్లో ఇంకా అన్నీ కూడా ముందుగా పెట్టుకొని ఉంటాను అనమాట. పూజా సామాగ్రి కానీ కిచెన్ ఐటమ్స్ కానీ ఇవి ఓన్లీ వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇంకా పువ్వులు ఇలాంటివి మాత్రం ఫ్రెష్గా తెప్పించుకుంటూ ఉంటాను అనమాట. అలాగే ఇంకా ఈరోజు కొన్ని కావాల్సినవి ఉంటే అవన్నీ కూడా చెప్పాను. ఆయన అయితే నేను బయట పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపు తీసుకొచ్చేసారు. ఇంకా ఆయన తీసుకొని వచ్చిన వెంటనే నేనైతే స్నానం చేసేసుకొని ఇంకా ఈ విధంగా అయితే తెచ్చిన పువ్వులన్నింటినీ కూడా డెకరేషన్ అయితే చేసేసాను. యాక్చువల్లీ ఈ రోజు వచ్చేసరికి ఇది కృత్తిక రోజు వీడియో అండి. సో ప్లీజ్ ఎవరు కూడా ఏమనుకోకండి, వన్ వీక్ అయిపోతుంది. సో ఇప్పుడు మీరు వీడియో పెడుతున్నారని చెప్పేసి దయచేసి కోపం తెచ్చుకోకండి. ఎందుకంటే దానికి ముందు మీకు గూగుల్ యాడ్సెన్స్ గురించి కొన్ని వీడియోస్ అనేది పెట్టాలనిపించింది. సో చాలా వీడియోస్ ఉండడం వల్ల ఫస్ట్ అవన్నీ పెడితే మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి వాటన్నిటిని పెట్టిన తర్వాత ఈ వీడియోస్ పెడదామని చెప్పేసి అయితే కొంచెం లేట్ చేసేసాను. కొంచెం అంటే లేట్ అయిపోయిందిలేండి, ఒక వన్ వీక్ అయితే అయిపోతుంది కదా. సో ప్లీజ్ కోపం చేసుకోకుండా కొంచెం నన్ను అర్థం చేసుకోండి. సో అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ప్లీజ్ అందరూ కూడా వీడియోని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అండ్ ఇంకా ఈరోజు కృత్తిక కాబట్టి సో మనకి యాక్చువల్లీ భరణి రోజు యాడ్స్ అంటే గూగుల్ యాడ్సెన్స్ వచ్చిందని చెప్పాను కదా, అవన్నీ కూడా మీకు ముందుగా షేర్ చేశాను అనమాట వీడియోస్ అనేది, అంటే నిన్నటి వ్లాగ్లో.
సో ఇంకా ఈరోజు కృత్తిక కాబట్టి మంచిగా సుబ్రహ్మణ్య స్వామికి పిండి దీపం పెట్టుకున్నామంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ పిండి దీపం అనేది రెడీ చేసేసి ఇలాగైతే పూజ గదిలో పెట్టి సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంది కదా పెట్టేసి అయితే మంచిగా పూజలన్నీ చేసేసుకున్నాను. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నేను కూడా రెడీ అయిపోయి అయితే టెంపుల్కి వెళ్తానండి. శివాలయంలోనే మనకి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా సపరేట్గా ఉంటుంది. సో మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. సో ఇంకా అయితే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని అయితే శివాలయంకి వచ్చేసాను. అండ్ శివాలయంకి రాగానే ఫస్ట్ అయితే వినాయకుడిని దర్శించుకొని ఇంకా కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసుకొని అయితే ఇంకా శివుడు దర్శనానికి వచ్చేసామండి. సో ఇది పలమనేరులో ఉన్న శివాలయం అనమాట. ఇంకా ఈరోజు కృత్తిక కాబట్టి చాలా మంది అయితే పిండి దీపాలు వెలిగించారు, అలాగే ప్రమిదల్లో దీపాలు వెలిగించారు, కొబ్బరికాయ దీపాలు పెట్టారు. సో కొబ్బరికాయ దీపం పెడితే కూడా చాలా మంచిదంట. అండ్ ఇంకా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఇక్కడ మనకి శివాలయంలోనే ఉంది కాబట్టి మంచిగా అక్కడే కొబ్బరికాయ దీపాలు, పిండి దీపాలు అన్నీ కూడా పెట్టారనమాట. అండ్ ఇంకా చాలాసేపు అయితే పట్టిందండి, దాదాపు ఒక వన్ అవర్ పైన పట్టింది. డోర్లన్నీ క్లోజ్ చేసేస్తున్నారు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే. ఏంటంటే అభిషేకాలు చేస్తూ ఉన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడే కూర్చొని చాలాసేపు వెయిట్ చేసి మరీ నేనైతే ఇంకా దేవుడిని దర్శించుకొని వెళ్దామని చెప్పేసి అయితే ఉన్నాను. ఎందుకంటే నేను మొక్కు తీర్చుకోవడానికి వచ్చానన్నమాట. ఏంటంటే మనం కావడెత్తేటప్పుడు చాలా వరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు. సో అవన్నీ కూడా ఆటంకాలు రాకుండా సవ్యంగా అయితే కావిడి జరిగిపోవాలి తండ్రి అని చెప్పి మొక్కుకొని వెళ్ళాను. సో దేవుడైతే నా మొక్కు ఆలకించి మరి నన్ను హ్యాపీగా కావడెత్తి మరి అన్నీ జరిగేలాగా, అంటే అనుకోని కూడా మంచి కొన్ని జరిగేలాగా అయితే ఆశీర్వదించారు. సో లక్కీగా మొక్కు తీర్చుకొని అయితే వచ్చేసాను.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే టెంపుల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాను. అక్కడైతే వీడియో షూట్ చేయడానికి కూడా కుదరలేదులేండి, కొంచెం చాలా రష్ ఉందన్నమాట ఈరోజు. ఎందుకంటే కృత్తిక కదా, సో చాలా వరకు కావడెత్తే వాళ్ళంతా కూడా అక్కడే వచ్చి కావడంతా రెడీ చేసుకొని అక్కడే కావడెత్తడం ఇవన్నీ కూడా ఉండడం వల్ల అయితే రష్ ఎక్కువగా ఉంది. సో అందుకే సరిగా దేవుణ్ణి కూడా చూపించలేకపోయాను, అతి కష్టం మీద చూపించాను అనమాట. నాతో పాటు మీరు అందరూ కూడా దర్శించుకుంటారని చెప్పేసి. సో ఇంకైతే అంత దూరం నుంచి నడుచుకుని అయితే వచ్చేసాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో పట్టింది టెంపుల్ నుంచి ఇంటికి నడుచుకొని రావడానికి. ఆయన అయితే నన్ను అక్కడ ఇద్దరం కలిసి వెళ్ళాం టెంపుల్కి అయితే. సో ఇంకా ఆయన నేను ఇద్దరం అయితే టెంపుల్కి కలిసి వెళ్ళాము. కాకపోతే అభిషేకాలు జరుగుతుండడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంక నేను ఎలాగైనా మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాను కదా, సో ఎలాగైనా సుబ్రహ్మణ్య స్వామిని చూసేసి వద్దామని చెప్పేసి అయితే ఇంకా నేను అక్కడే ఉండిపోయాను. ఆయన అయితే నన్ను ఇంకా అక్కడ టెంపుల్లో వదిలేసి ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. సో ఇంకైతే వచ్చాను. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు. సో టిఫిన్ తినేసి అయితే వంటకు స్టార్ట్ చేసేయాలి. టైం అయితే టెన్ అయిపోయింది. సో మేము నైన్కి వెళ్ళాము, ఎగ్జాక్ట్గా వన్ అవర్ పట్టింది నాకు టెంపుల్లో. ఇంకైతే వంట చేసుకోవాలండి. సో పిల్లలకి లంచ్ అయితే ఇచ్చి పంపించాలి. అండ్ ఇంకా కొంచెం ఈరోజు చాలా పనులు ఉన్నాయిలేండి నాకు. సో కృత్తిక కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచేసి తెల్లారక ముందే మొత్తం పనులు కంప్లీట్ చేసేసుకొని పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను.
సో ఇదనమాట. ఇంకా వంట అయితే చేసేద్దాం పదండి.
సో ఇంకైతే వంట స్టార్ట్ చేసేసానండి. పిల్లలకి లంచ్ అయితే ఇవ్వాలి కదా, టైం అయిపోతుందని చెప్పేసి అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను ఇక్కడ. సో సింపుల్గానే చేసేద్దాంలే అని చెప్పేసి అయితే మనము పాలకూర అవి తెచ్చారు కదండి పొద్దున ఆయన మార్కెట్ నుంచి. సో పాలకూర పప్పు అయితే చేద్దామని కుక్కర్లో పెట్టాను. బట్ రాళ్ళ సట్టి లేదనే విషయం మర్చిపోయాను అనమాట నేను. అది పగిలిపోయి ఉంటే కొంచెం అది పడేసేసాం కదా. సో నాకేంటంటే ఇట్లా కుక్కర్లో అంటే ఎనపడం అనేది కొంచెం సరిగా మెదగదేమో అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను పప్పు గుత్తి వేసి రాళ్ళ సట్లో ఎనుపుకున్నామంటే చాలా బాగుంటుందని చెప్పేసి రాళ్ళ సట్టు పెట్టుకొని ఉన్నాను. కాకపోతే ఈ కుక్కర్లో ఉడికించుకునేసరికి సట్టి లేదు కదా, దానివల్ల ఏంటంటే ఈ కుక్కర్లో ఆకు ఆకు సపరేట్గా వచ్చేస్తుంది, ఇంకా పప్పు సపరేట్గా వచ్చేస్తుంది అనమాట. అస్సలు బాగాలేదు, ఏదో తీగలు తీగలుగా ఉంది ఆకంతా కూడాను. ఎంత కష్టపడి ఎనిపినా కూడా అది సరిగా మెదగలేదనమాట. ఇంకా యాస్ట్ వచ్చేసింది, అంటే విసుగొచ్చేసింది నాకైతేను. సరే అని చెప్పి ఏదో ఒక రకంగా ఉన్నీలే, టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే తొక్కు తొక్కుగా ఉంటుంది కదా, అట్లా ఉన్నిందనమాట, ఆకంతా తీగలు తీగలుగా. సో ఎట్లో గట్లయితే చేసేసాను, బట్ టేస్ట్ అయితే బాగుంది. స్కూల్ నుండి రాగానే పిల్లలు కూడా చాలా బాగుంది మా టేస్ట్ అని చెప్పేసి అన్నారనమాట. సరేలే ఎట్లా అయినా సరే మంచిగా టేస్ట్ అయితే కుదిరింది కదా అని చెప్పేసి ఇంకా చేసేసాను. సో మొక్కు తీర్చుకునేకి అంటే మొక్కు దేనికోసం మొక్కుకున్నానని చెప్పేసి మీకు అక్కడ సగం వరకు చెప్పాను, ఇంకా లోపు అక్కడ మిస్ అయింది కదండి. ఆ టాపిక్ అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. యాక్చువల్లీ కావిడెత్తేటప్పుడే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవి రాకుండా ఉండాలి అంటే నువ్వే చూడు తండ్రి అన్నట్లుగా కొన్ని, తర్వాత ఏ ఆటంకులు లేకుండా చూడమని, అలాగే అంటే మేము అనుకోకుండా ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళాలని చెప్పి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు మొక్కుకున్నానని చెప్పాను కదా మీకు కావిడి వీడియోలో. సో అట్లా అనుకోకుండా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళేసి వచ్చాము. ఇంకా తర్వాత ఇంకా ఏదో ఒకటి మొక్కుకొని ఉన్నానండి, గుర్తులేదు నాకు. అవన్నీ కూడా నాకు ఏ ఆటంకాలు రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా సవ్యంగా కావిడి పండుగ అనేది జరిగిపోయిందనమాట. ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ వల్ల అయితే మంచిగా జరిగిపోయింది కాబట్టి అనుకున్న వాటికంటే ఇంకా హ్యాపీగా గ్రాండ్గా జరిగిందని ఆ ఉద్దేశంతో ఇంకా వెంటనే వచ్చి అయితే నేను మొక్కు చెల్లించుకొని అయితే వెళ్ళిపోదామని చెప్పేసి సోమవారం ఊరు నుండి రాగానే ఇంకా మంగళవారం కృతిక కదా, సో చాలా మంచి రోజు అని చెప్పేసి ఇంకా ఆ రోజు ఇల్లంతా నీట్గా శుభ్రం చేసేసుకొని దీపం వెలిగించేసుకుని పిండి దీపం పెట్టి పూజ చేసేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళేసి వచ్చానమాట. సో అలాగైతే ఇంకా అక్కడ కూడా చాలా బాగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి టెంపుల్లో, చూసారు కదా మీరు. అక్కడే అంటే ఇండ్లల్లో కావడెత్తడానికి కుదరని వాళ్ళు, అంటే మనం చేసాం కదా ఇంట్లో, అలా కుదరని వాళ్ళు ఏంటంటే ఇట్లా టెంపుల్లోనే వచ్చి కోనేరు ఉంది అక్కడ, కోనేరులో కావడంతా కడిగేసుకొని ఇంకా పూజించుకొని అభిషేకాలు చేసుకొని అక్కడే కావడెత్తి కొంతమంది అక్కడే చెల్లించేస్తారు. కొంతమంది అగ్రహారం అని చెప్పి మనకి దగ్గరలో ఒక గుడి అయితే ఉంది కొండపైన, సుబ్రహ్మణ్య స్వామి గుడి. సో అక్కడికైతే వెళ్ళి అంటే ఇక్కడ పలమనేరు సుబ్రహ్మణ్య స్వామి గుడిలో కావడెత్తి అగ్రహారంలో వెళ్ళి చెల్లించేసి వస్తారనమాట. అట్లా సౌకర్యం బట్టి ఇక్కడైనా చెల్లించేస్తారు, లేదనుకుంటే అంత దూరం వెళ్ళైనా చెల్లిస్తారు. కొంతమంది తిరుత్తని వరకు కూడా వెళ్ళొస్తారనమాట, అట్లా సౌకర్యం బట్టి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఆకుకూర పప్పు రైస్ చేశాను కదా. ఇంకా ఇవైతే మొన్న ఊరికి వెళ్ళినప్పుడు ఊరుండి వచ్చేటప్పుడు అత్తయ్య ఇవి ఇచ్చి పంపించింది అనమాట. అంటే ఊర్లోకి తెచ్చి కేజీల లెక్కన అమ్ముతూ ఉంటారు ఇట్లాంటి బోటీలు, చిప్స్ ఇవన్నీ కూడా, అప్పలము ఇవి. అట్లా ఇంకా పిల్లలు ఇవి బాగున్నాయని చెప్పి అడిగేసరికి అత్తయ్య ఒక హాఫ్ కేజీ అంతేమో ఇచ్చింది, కవర్లో ఉన్నాయి కదా అన్ని ఇచ్చింది. ఇంకా డబ్బాలో పోసినవన్నీ కూడా ఇచ్చిందనమాట. సో ఇవి. అండ్ ఇంకా మనకి రైస్, పప్పు, కర్రీస్ ఏం లేవనుకున్నప్పుడు ఇవైతే వేసేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని తినేయచ్చు అన్న ఆలోచనతో అయితే ఇంకా ఇవి అప్పుడప్పుడు బోటీలు అంటే మనం ఈ మధ్య ఇంట్లో చేస్తూ ఉంటాం కదా, బోటీలు కానీ కలర్ కలర్వి అండ్ ఈ చిప్స్ కానీ ఇవన్నీ కూడా మనకి ఊరికి పోయిన ప్రతిసారి కూడా మా అత్త ఇచ్చి పంపిస్తూ ఉంటారనమాట. పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి చేసి పెట్టు తింటారని చెప్పేసి అట్లా. ఇంక ఈరోజు అయితే ఆకుకూర పప్పు రైస్కి కాంబినేషన్గా ఈ చిప్స్ అయితే చేస్తూ ఉన్నాను. సో పిల్లలకైతే lunch box ఇచ్చి ఇచ్చి పంపించాలన్నమాట లెవెన్ థర్టీకి అంతా కూడాను. గుడి నుండి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో వచ్చి రాగానే వెంటనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రైస్ పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా లంచ్ అంతా ఇచ్చి పంపించేసి నేను తినేసిన తర్వాత అయితే ఇంకా మిద్దె పైన ఆరేసిన కొన్ని బట్టలు ఉన్నాయి. సో ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చి అయితే మడతలు పెడుతూ ఉన్నాను. అంటే కావిడికి కొత్త బట్టలు వేసున్నాం కదా అవి, ఇంకా నేను కట్టుకున్న చీరలు ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్కి వెయ్యను. సో ఊరు నుండి తెచ్చిన బట్టలన్నీ కొన్ని మిషన్కి వేసేసి కొన్ని హ్యాండ్ వాష్ చేసేటువంటి అన్నీ కూడా హ్యాండ్ వాష్ చేసేసి అయితే ఈ విధంగా మడిచి పెడుతున్నాను. ఐరన్కి పెట్టాల్సిన ఐరన్కి పెట్టేసామంటే తీసుకెళ్ళి ఆయన ఇచ్చేస్తారు, ఒక టూ డేస్లో ఇచ్చేస్తారనమాట. మళ్ళీ తెచ్చి బీరువాలో సర్దేసుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి. అండ్ ఇంకోటి కావడి పండగ వీడియో గురించి కానీ గూగుల్ యాడ్సెన్స్ వీడియో గురించి కానీ చాలా మంచి పాజిటివ్ కామెంట్స్ అయితే వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. సో మనం గివ్ అవే గురించి ఇంకొక వీడియోలో డిస్కషన్ పెట్టుకుందాము తొందరలోనే. మనకి ఇంకా టెన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వలేదు కదండి. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి టెన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యేలాగా చూడండి. అండ్ మనం గివ్ అవే గురించి అయితే నెక్స్ట్ వీడియో ఒకటి చేద్దాము. సో ఆలోపు ఈ వ్లాగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో చాలా ఉన్నాయి వీడియోస్ అనేవి, అవన్నీ కూడా మీకు షేర్ చేసేస్తాను. అండ్ ఇంకా ఈ డ్రెస్ అయితే పాపకు చాలా చాలా బాగుంది, మీరు చూసారు కదా కావిడి పండగకి కస్టమైజ్ చేయించిన డ్రెస్ అనమాట ఇవి. సో ఇంకా ఇంకొకటి ఏంటంటే కావిడి పండగ వీడియో గురించి అయితే చాలా అద్భుతమైన కామెంట్స్ అనమాట. ఒక్కొక్కరు కామెంట్స్ చూస్తుంటే వాళ్ళు రియల్గా ఫీల్ అయి పెట్టినట్లు అనిపించింది. కొంతమంది మా ఇంట్లో పండుగలాగా ఉందని, కొంతమంది కొంతమందికి అసలు కావిడి ఫెస్టివల్ అంటే ఏంటో తెలియదు. సో అట్లా దాని గురించి కొంతమంది మేము ఫస్ట్ టైం చూస్తున్నాం, చాలా బాగుంది, అసలు మా ఇంట్లో చేసినట్లే ఉంది, దగ్గరుండి సుబ్రహ్మణ్య స్వామి మీ అమ్మాయిలా కనిపిస్తున్నట్లుందని చెప్పేసి మంచి కామెంట్స్ అయితే పెట్టారు. సో మీ అందరికీ కూడా thank you so much అండి. మా ఇంట్లో పండుగను కూడా మీ ఇంట్లో లాగా ఆలోచించి సో మీరు కూడా మీ ఇంట్లో జరిగినట్లుగా చూసి మీరు కనువింపుగా ఎంజాయ్ చేసినందుకైతే నాకు మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇంకా ఆ రోజు అయితే నాకు అసలు వీడియో తీసే అంత టైం కూడా లేదనమాట, అన్ని పనులు అంత బిజీగా ఉన్నాను. సో అయినా కూడా మీ అందరి కోసం నాకు వీడియో అనేది షేర్ చేయాలనిపించి చేశానన్నమాట. So thank you so much అండి. సో ఇలాగే మీ ఆదరాభిమానాలు అన్నీ కూడా నా పైన నా ఫ్యామిలీ పైన ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. Bye friends, thank you so much.